నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలో మీడియాతో గట్టు యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మేఘారెడ్డి రాజకీయాలలో హుందాతనాన్ని కాపాడాలని, తమ అంతర్గత పోరును అందరిపై రుద్దడం తగదని హితవు పలుకుతున్నామన్నారు. ఎనిమిది నెలల కాలంలో చెప్పుకోవడానికి ఒక అభివృద్ధి లేక మైక్ పట్టుకుంటే ఊత పదాలు అనడం, బీఆర్ఎస్ పార్టీ వీరోచితంగా పోరాటము చేసి లక్షలాది ఓట్లు సాధిస్తే బీజేపీతో కుమ్మక్కు అయిందని ఆరోపించి అభాసుపాలు కావద్దని అన్నారు. చిన్నారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డిలకు మించిన అభివృద్ధి చేసి నిరంజన్ రెడ్డి చరిత్ర సృష్టించి భావితరాలకు ఆదర్శంగా నిలిచారని, చేతనైతే ఇంకా అభివృద్ధి చేసి చూపించాలని సవాల్ విసురుతున్నామన్నారు. ఇంకనైనా విమర్శలు మాని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పార్టీ అధ్యక్షులు పి రమేష్ గౌడ్, మార్క్ఫెడ్ డైరెక్టర్ విజయ్ కుమార్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్ ఉంగులం తిరుమల్, నాయకులు ప్యాట తిరుపతయ్య పాల్గొన్నారు.
ఇవాళ చీకటి అవుతుంది, రేపు తెల్లారుతుంది. తప్పకుండా ప్రజలు ఒక్కొక్క పార్టీకి ఒకసారి అవకాశం ఇస్తున్న సంగతి అందరు కూడా దేశంలో మనం అంతా రాష్ట్రంలో కానీ గమనిస్తున్నాం. ఇవాళ దేశ ప్రజలు కూడా ఏ ఏ పార్టీకి కూడా పూర్తి మెజార్టీని ఇవ్వలేదు. వాళ్ళంతా కూటమిగా ఏర్పడి మరి ఇవాళ ఎన్డీఏ కూటమి, బీజేపీ పార్టీ మరి ఇతర పార్టీలు అన్నీ కలిసి కూడా మన సర్కారు ఏర్పాటు చేయబోతున్నాయి. మరి అట్లే ఏదైతే ఇండియా కూటమి ఉందో కూడా అక్కడ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో తప్ప మిగతా ప్రాంతాల్లో వాళ్ళకు ఎలాంటి స్థానం లేదు. అది ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బల్బు చూసి వాపనుకుంటుంది. ఇవాళ రాష్ట్రంలో సిగ్గుచేటు, ఒక పార్టీ సొంత ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఒక సీట్నే గెలుచుకోవడం జరిగింది, ఒక సీట్ను కోల్పోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మరి బీఆర్ఎస్ విజయం సాధించింది స్థానిక సంస్థల ఎన్నికల్లో. మరి ఇవల్ల ఈ పరిణామాలు గమనిస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఊడ్చుకపోయింది, ఇంకేం లేదు. అది ప్రజల్లో ఇక సింపతి కోల్పోయింది, ఇక దుకాణం బంద్ అయిందని చెప్తున్నాం. ఒకనాడు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు కూడా అదే స్థితిలో ఉండి ఇవాళ మళ్ళీ ప్రజలు ఇచ్చిన తీర్పుతోన రావడం జరుగుతుంది. ఎప్పుడు కూడా మళ్ళీ ఎవడైతే కిందికి పోయిండో మళ్ళీ పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి మీరు ఇవాళ కూడా గమనించాల్సింది, రాష్ట్రంలో అన్యూనంగా బీజేపీ పార్టీ పుంజుకున్నదంటే కాంగ్రెస్ పార్టీ వైఫల్యం. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఆరు నెలల్లో తిప్పికొట్టి ఇవాళ ప్రత్యామ్నాయ పార్టీ బీజేపీ, బీఆర్ఎస్ కాదు బీజేపీ అని చెప్పి ప్రజలు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును మీరు శిరసా వహించి ఈరోజు మీ తప్పును క్షమించే మీ తప్పును తెలుసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేయాలని చేసుకోవడం మీ మూర్ఖత్వానికి నిదర్శనం కనుక ఇక్కడున్న వనపర్తి నియోజకవర్గంలోని స్థానిక ఎమ్మెల్యే కూడా బీరాలు తీసి మాట్లాడుతున్నావు. ఇవాళ నువ్వు ఓటమి చెందినట్లే. వాస్తవంగా నీకు వచ్చిన మెజార్టీలో ఇరవై వేల ఓట్లు తగ్గినాయి. అరవై వేల ఓట్లు ఇవాళ వనపర్తి నియోజకవర్గంలో బీజేపీకి రావడానికి కారణం కేవలం మీ ఆరు గ్యారంటీలు అమలు కాలేదు, మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చరని ప్రజల నిర్ణయానికి వచ్చిన సందర్భంగానే బీజేపీకి ఓట్లు రావడం జరిగింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి కుమ్మక్కైందని చెప్పి నీతి మాలిన మాటలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ నేతలారా, మేము ఎక్కడ కూడా బీఆర్ఎస్ బీజేపీ అనేది ఫస్ట్ నుంచి కూడా బద్ధశత్రువే. ఇవాళ బీజేపీ పార్టీతోన చేతులు కలిపి అవసరమైతే బీజేపీ పార్టీలోకి జంపై ఈ రాష్ట్రం రాష్ట్రంలోనే కాంగ్రెస్ను బొందబెట్టి మళ్ళీ బీజేపీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రాబోతున్నారని ప్రజలందరూ కూడా జోస్యం చెప్తున్నారు. మరి మీ గురువు గారు ఏదైతే ఏపీలో చంద్రబాబు నాయుడు గెలిచి అలా ఎన్డీఏ కూటమికి ఆయన కీలక వ్యక్తిగా మారబోతున్నారు. నీ సర్కార్లో నీ కుర్చీ పోతుందని తెలిసింది. ఈరోజు నువ్వు నిజాయితీ పరుడు అయితే ఇదే కాంగ్రెస్ పార్టీలో కుర్చీ పోయినా నువ్వు బీజేపీ పార్టీలకు పోకుండా పార్టీని కాపాడితే నువ్వు మొనగాడవు. ఇవాళ అది కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే నీ ముఖ్యమంత్రి పదవి పోయినా సరే కానీ కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి, కాంగ్రెస్ పార్టీని బతికియాలి అని రేవంత్ రెడ్డికి హితవు పలుకుతున్నాం. నువ్వు రేపు పొద్దున పార్టీ మారి మళ్ళోసారి బీజేపీ ముఖ్యమంత్రి కావాలనే సూచనలు కనిపిస్తాయని మేధావులు ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. కనుక బీఆర్ఎస్ పార్టీ పోరాటాలకు నిలయం. ఈ రాష్ట్రాన్ని సాధించిందే బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ టీడీపీ పార్టీలను మెడలు వంచి మరి అన్ని పార్టీలను మెప్పించి దేశ రాజకీయాలనే ఒక కేంద్రీకృతం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించింది కేసీఆర్ ప్రతిపక్షాల హోదాలోనే అన్నది ఈ కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి. ఎందుకంటే పోరాటాలు ప్రతిపక్ష హోదాలు కేసీఆర్ కొత్తవి కావు. పదే పద్నాలుగేళ్ళు పోరాటం చేసి ప్రతిపక్ష హోదాల్లో ఉండే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుడు. తొమ్మిదిన్నర ఏళ్ళు రాజ్యాన్ని రాష్ట్రాన్ని ఏలినా మరి ఈ రాష్ట్రంలో సరికొత్త మార్పులు తీసుకొచ్చి ఏదైతే ఎడారి తెలంగాణను పచ్చని తెలంగాణగా మార్చి బంగారు తెలంగాణగా మార్చి ఈరోజు అన్ని రకాల అభివృద్ధి చేసినాక ప్రజలు కోరుకున్న చిన్న మార్పు ద్వారా ఇవాళ కేసీఆర్ కుర్చీ దిగడం జరిగింది తప్ప లేకపోతే కేసీఆర్కి నూకలు లేవు, కేసీఆర్ ఇదవుతాడు అదవుతాడు అని చెప్పడం మీ మూర్ఖత్వానికి నిదర్శనం. ఈ మూ ఐదారు నెలల్లో మీ ప్రభుత్వం పడిపోతుందన్న సంగతి మీకు కూడా తెలిసిన విషయం కనుక ఇప్పటికైనా ఇటు చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం కేసీఆర్ను విమర్శించడం మానుకొని మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు మిగతా హామీలను నెరవేర్చి రాష్ట్ర ప్రజల మెప్పు పొందాలని హితవు పలుకుతున్నాం. జై.